నలభై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ సంస్థ యాభై రెండు దేశాలలో వివాహ వ్యవస్థ గురించి పిల్లల కంపెనీ గురించి ఆల్కహాల్ గురించి జరిగే నష్టం గురించి యోహాన్ గారు చెప్పి చేసిన వీడియో ప్రసంగాలు ప్రపంచవ్యాప్తంగా నూట పది భాషల్లో అవి ప్రజలందరికీ చేరువయ్యి సమాజం ఎంతో బాగా ఒక కట్టుబాటు చేసుకుంటూ మూడు వందల పుస్తకాలు రాసిన గొప్ప రచయిత ఆయన అంటే ప్రపంచాన్ని ప్రజల్ని ఆయన ఎంత బాగా చదివారనే విషయం మన తెలుసు అలాగే ఒక లక్ష యాభై మంది చిన్న చిన్న పిల్లలకు ఆయన ఆకలి నుండి దరిద్ర నుండి కాపాడి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి అంతేకాకుండా తొమ్మిది వందల మంది తొమ్మిది వందల మంది స్ట్రీట్ జీవనాన్ని కల్పించిన గొప్ప ఆయన ధర్మదాత అరవై వేల మంది ఎంపర్సీ పేషెంట్ మదర్ తెరిసా గురించి విన్నా కానీ చాలా కాలం తర్వాత ఇటువంటి గొప్ప వ్యక్తి గురించి విన్న మాత్రం చాలా ఇది గొప్ప విషయం అలాగే ఆయన పదిహేడు లక్షల మందికి సహాయపడటం నూట ఇరవై లక్షల మందికి మెడికల్ హెల్ప్ ఈ సంస్థ మెడికల్ సంస్థ హెల్ప్ చేయడం ఒరిస్సాలో ముందుకు వచ్చినప్పుడు వెయ్యి మందికి ఇల్లు కల్పించడం ఇలాగే ఏడు వందల యాభై బెడ్తో హాస్పిటల్ పెట్టడం అలాగే ఇంకొక వెయ్యి మందికి సరిపడా బెడ్తో హాస్పిటల్ పెట్టడం ఇలాగా ఎప్పుడైనా చెప్పారు విశాఖపట్నంలో ఆయన చేసిన సేవలు ఇలా ఆయన చెప్పుకుంటూ పోతే ఆయన సేవల అనంతం ఆదర్శనీయం కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి యొక్క సంస్కరణ సభకి నేను రావడం అనేది నేను చాలా ఆనందంగా మాకు భావిస్తున్నాను ఎందుకంటే నేను మీకు యూనివర్సిటీ మెంబర్ని కాదు నేను క్రిస్టియన్ కాదు ఒక ముస్లిం వ్యక్తిగా నేను చెప్తుంది ఏంటంటే సమాజ హితాన్ని ఎవరు చేసినా కూడా వాళ్ళందరూ కూడా ఆదర్శనీయులు వాళ్ళు గొప్పవాళ్ళు ఎందుకంటే మాకు కూడా ఒక విషయం

అయితే అదంతా మతపరంగా చూడడం వల్ల వాళ్ళ సేవాభావాన్ని మిగతా గుర్తించుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం సేవ అనేది సమాజానికి మంచి ఎవరు చేసినా ఏ కమ్యూనిటీ చేసినా కూడా అది సమాజ యుద్ధం కోసం కాబట్టి దాన్ని ఒక కోణంలో చూడకుండా సేవాభావంగా చూసి అటువంటి గొప్ప వ్యక్తులు గుర్తిస్తే సమాజంలో ఇంకా ఎంతో మంది మంచి వాళ్ళు తేదవుతారు సమాజానికి పిక్స్గా ఉంటుంది కాబట్టి ఇటువంటి ఈ సంస్కరణ సభకి మనకి ముఖ్యంగా ఈ విధి చర్చ సంబంధించిన కొన్ని ఒకటి రెండు కేసులు చేయడం అని అయితే దాన్ని అదృష్టంగా భావిస్తున్నాయి ఎందుకంటే న్యాయవాదిగా నేను నా చైర్ కూర్చున్నప్పుడు అందరికీ సమానంగా అనిపించి కుల మతాలకు అధికంగా న్యాయం పోరాడే వ్యక్తులుగా మేము రాజ్యాంగ బద్దంగా పనిచేసే వ్యక్తులుగా నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి మానవతావాదులందరినీ కూడా దేశం గుర్తించాలి ప్రభుత్వాలు గుర్తించాలి నరేంద్ర మోడీ లాంటి గొప్ప వ్యక్తి అలాగే ఆ రాష్ట్ర గవర్నర్ కూడా ఆయనకి సందేశం పంపించారు ఆయన చనిపోయినప్పుడు అంతేకాకుండా డెబ్బై ఐదు వేల మంది ఆయన యొక్క చేసిన గొప్ప సేవలు ఎంతమంది ప్రజలకు ఎంత విషయాన్ని అందరూ కూడా గుర్తించాలి అందరుగా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన ఈ గ్రీవర్ చర్చ్ ఈస్టర్న్ చర్చ్ డైరెక్టర్ సార్ వైజాగ్ వారికి నా మిత్రులందరికీ ఇక్కడికి వచ్చిన మిగతా న్యాయవ మిత్రులకి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మహానుభావుల చరిత్రలో అందరూ తెలుసుకొని అయిపోయి నాకు ఏమనిపించింది అంటే రోజు నేను క్లైంట్ తోస్తున్నాను రోజు రకరకాల వ్యక్తులు తోస్తున్నాను కేసులు చేస్తున్నాను ఒక వ్యక్తి మూడు పుస్తకాలు రాస్తారంటే ఆయన తీసుకున్నా మరి నాకు నమ్మవద్దు సమాజం నేను కూడా అర్థం చేయాలి చెప్పి ఆయన ద్వారా ఇన్స్పిరేషన్ అయ్యి నేను కూడా ఒక పుస్తకం ఆయన నిర్ణయించుకోవాలను ఆ పుస్తకం రిలీజ్ కూడా విలువ చేసుకోవాలని కూడా తమ కూడా పిలిచి పార్టీ ఎందుకంటే నేను మోటివేట్ అవడానికి ఆయన యొక్క మూడు వందల పుస్తకం రాయడం అనేది చాలా నాకు గొప్ప స్ఫూర్తినిచ్చింది కాబట్టి మీరు నిజంగా నన్ను పిలిచిన 对。